Seriously.
తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
డిసెంబరు నెల వస్తే డిస్కో లైట్లు వేస్తాము. వృద్ధులకు పేదలకు సహకారం అందిస్తాము. I love you Jesus, happy birthday Jesus. I love you Jesus, happy birthday Jesus. మందిరం లోపలికి చెప్పులతో వస్తుంటారు. వచ్చిన వారు తిన్నంగుండక సోదే మొదలెడుతుంటారు.
మనకు శృతి, లయ, తలుపులు, తాళాలు, గొళ్ళాలు ఏమీ తెలియవు. But I'm top most music director here. ఎలాగా?
పక్కోటి దుబ్బేయటం వల్ల.
విన్నపడింది.
పాపాలన్నీ క్షమించి పరిశుద్ధులుగా మమ్మల్ని మార్చు.
అందరూ కలిసి ప్రేయరు చేయండి నాతోటి, మీరందరూ కలిసి ప్రేయరు చేయండి.
పాపాలెన్నో చేస్తూనే మహానుభావుడిని అంటాడు. పనికి మాలిన పనులు చేస్తూ పతివ్రతనే అంటుంది.
ఏమిటండి మీరు మాట్లాడేది?
ఊ అంటావా ప్రభువా, ఊహు అంటావా ప్రభువా.
What is this father? దేవుని పాట సినిమా ట్యూన్లో పాడతారా?
ఏమిటి ఆ ట్యూన్ మీకు నచ్చలేదా?
నీ స్టైలే నాకు నచ్చలేదు.
Jesus I love you, Jesus I love you.
చూస్తున్నా, అన్ని అబ్జర్వ్ చేస్తున్నా.
ఇప్పుడు కూడా నమ్మకపోతే నరకమే మీకు దిక్కండి.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
రాబోయే కాలం అంతా పోయే కాలమే నమ్మండి.
సరే తల్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
I love you Jesus, happy birthday Jesus. I love you Jesus, happy birthday.
ఆపరా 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 ఆపరా. అంతకు మించి ఒక్క మాట ఎక్కువ మాట్లాడితే నీ నాలుక చీరేస్తాను. నా కళ్ళలోకి సూటిగా చూసి మాట్లాడడానికి భయపడే నువ్వు నా తీర్పుకి ఎదురు చెప్తావా? ప్రాణాలు తీస్తాను. బంధాలు బంధుత్వాలు కాదురా నాకు కావాల్సింది. నాకు కావాల్సింది నీతి, న్యాయం, ధర్మం. పుట్టిన పుట్టుక కాదురా ముఖ్యం. నాకు ముఖ్యం జరిగిన అన్యాయం, జరగాల్సిన న్యాయం. తీరా తాళి కట్టా వెళ్ళి.